ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం మిల్లంపల్లి గ్రామ పంచాయతీ వేగినాటి కోటయ్య కాలనీలో నివాసం ఉంటున్న తెప్పలి అంజలి భర్త వెంకటేశ్వర్లు దంపతులకు తిరుమలరావు, శ్రీనివాస్ అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే వీరికి పడవలసిన అమ్మకు వందనం డబ్బులు అదే పేరు కలిగిన పినతల్లి తెప్పలి అంజలి బ్యాంకు ఖాతాలో జమయ్యాయి. ఈ విషయం తెలుసుకున్న శ్రీనివాస్ తల్లి అంజలి మిల్లంపల్లి సచివాలయం వద్దకు వెళ్లి తనకు రావాల్సిన తల్లికి వందనం డబ్బులు తన తోడికోడలైనటువంటి మరో అంజలి ఖాతాలో జమైన విషయం తెలిపింది. జరిగిన తప్పిదానికి అవాక్కైన సిబ్బంది ఆమె డబ్బులు ఆమెకు ఇవ్వాలంటూ తెలిపారు. నా బ్యాంకు ఖాతాలో ఎటువంటి డబ్బులు పడలేదని, ఒకరి ఖాతాలో ఇంకొకరి డబ్బులు ఎలా పడతాయని అడ్డం తిరిగింది. అయితే తన బ్యాంకు పుస్తకం తీసుకుని బ్యాంకుకు రమ్మంటే రావడానికి నిరాకరించింది. అయితే తన బ్యాంక్ అకౌంట్ తెలుసుకున్న శ్రీనివాస్ తల్లి అంజలి బ్యాంకు వద్దకు వెళ్లి మినీ స్టేట్మెంట్ తీయగా ఆమె ఖాతాలో జూన్ 13న 26,000 జమైనట్లు తెలుసుకుని లబోదిబోమంటూ రోదించింది. స్థానిక స్కూల్ ప్రిన్సిపల్కు ఫిర్యాదు చేయడంతో ప్రిన్సిపల్ పిలిచి వాదించినప్పటికీ వారి మాటను ఖాతరు చేయకుండా నేను ఇవ్వను అంటూ నోటికి వచ్చినట్లుగా దుర్భాషలాడుతూ మీకు దిక్కున్న చోట చెప్పుకోండి, మీరేం చేసుకుంటారో చేసుకోండి అంటూ మాట్లాడుతోంది. అధికారులు చర్యలు గైకొని నిజ నిర్ధారణ చేయించాలని ఆ దంపతులు కోరుతున్నారు.